చాలా బాగుంటుంది చింతకాయ పచ్చడి.
Meet G V, your personal doctor and health coach with G V.
చాలా బాగుంటుంది చింతకాయ పచ్చడి.
Your personal doctor and health coach with G V.
Welcome to my channel. నేను ఈరోజు చింతకాయ పచ్చడి చేయబోతున్నా. ఎప్పుడంటే అది నేను టెన్త్ క్లాస్లో నేర్చుకున్నా, మా ఇంటి పక్కన స్వప్నక్క దగ్గర. ఈ పచ్చడి అంటే మా ఆయనకు చాలా ఇష్టం, అందుకే ఈరోజు చేస్తున్నా. కావాల్సిన ఐటమ్స్: టమాటాలు, టమాటా కాయలు దోరవి ఇట్లా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకోవాలి. నువ్వులు, పల్లీలు, చింతకాయ, వీటితో అన్నీ కలిపి ఇలా చేసుకుంటాం. చింతకాయ పచ్చడి అయితే రెడీ. రైస్లోకైనా చపాతీతోటైనా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఆయనకైతే చాలా ఇష్టం. చింతకాయ అయిపోయే వరకు పచ్చడి చేయవా చేయవా అంటూ ఉంటాడు.